ప్రభుత్వ ఉద్యోగస్తులకు ఏపీ ప్రభుత్వం దీపావళి కానుక అందించింది డిఏ ఉద్యోగస్తులకు ఒక డిఏ చెల్లించాలని నిర్ణయం తీసుకుంది నవంబర్ ఒకటో తేదీ నుంచి అమలు అయ్యేలాగా డిఏ చెల్లింపులు దాదాపుగా నూట అరవై కోట్ల రూపాయలు వ్యయం అవుతుంది అలాగే పోలీసులకు ఒక సరెండర్ లీవ్ క్లియర్ చేస్తామని రెండు విడతలుగా చెల్లిస్తామని చెప్పారు దీని మొత్తం ఖర్చు రెండు వందల పది కోట్ల రూపాయలని రెండు విడతల్లో చెల్లిస్తామని చెప్పారు అలాగే అరవై రోజుల్లో వ్యవస్థలన్నింటినీ స్ట్రీమ్ లైన్ చేసి రియల్ టైంలో ఆరోగ్యపరమైన వ్యయాన్ని స్ట్రీమ్ లైన్స్లో చేస్తామని చెప్పారు నూట ఎనభై రోజుల చైల్డ్ కేర్ లీవ్స్ రిటైర్మెంట్ వరకు వినియోగించుకునే అవకాశాన్ని కల్పించారు చైల్డ్ కేర్ లీవ్స్ వినియోగంతో వయోపరిమితి లేదని ప్రభుత్వం స్పష్టంగా వాళ్ళకు ఒక హామీ ఇచ్చింది ఈ లీవుల్ని ఉద్యోగ విర విరమణ వరకు వినియోగించుకునే వెసులుబాటు కల్పించింది ఇక ఆర్టీసీ ఉద్యోగస్తులు పెండింగ్లో ఉన్న ప్రమోషన్స్ని క్లియర్ చేస్తామని చెప్పారు అలాగే ఉద్యోగ సంఘ నాయకులకు భవనాలు చెందిన ప్రాపర్టీ ట్యాక్స్ని మాఫీ చేస్తామని నాలుగో తరగతి ఉద్యోగుల గౌరవ వేతనాన్ని పెంచే పెంచేలాగా రీడిజిగ్నేషన్ చేస్తామని ముఖ్యమంత్రి గారు వాళ్ళకి హామీ ఇచ్చారు అయితే దీని మీద మన ఏపీ యూనియన్ సెక్రటరియేట్ ప్రెసిడెంట్గా ఉన్నటువంటి వెంకటరెడ్డి అంటే జగన్మోహన్ రెడ్డి పెంపుడు కుక్క ఈరోజు నేను సాక్షిలో ఒక వీడియో పెట్టాడు ఏమని పెట్టాడు ఏం చేశాడు చంద్రబాబు నాయుడు పదిహేను నెలల వరకు ఏం చేశాడు ఒక డిఏ ఇస్తామంటున్నాడు ఆ పోలీసులో సరెండర్ లీవ్ కూడా రెండు సార్లు రెండు విడతలుగా చెల్లిస్తామంటున్నారు రెండు వందల పది కోట్ల రూపాయలు చెల్లిస్తామని చెప్పాడని చెప్పాడు మరి నేను అడుగుతున్నా గతంలో జగన్మోహన్ రెడ్డి ఆగుతున్నావా కనీసం జీతాల సంఘ డిఏ డిఏలు ఇవ్వకుండా పీఆర్సీని కూడా లేదా టీఏడిఎలతో కలిపి పెంచి పీఆర్సి పెంచినవని ప్ర ఉద్యోగస్తుల్ని పిచ్చోళ్ళం చేసినప్పుడు జగన్మోహన్ రెడ్డి సంకన్ ఆగుతున్నావా అని అడుగుతున్నా ఈ జగన్మోహన్ రెడ్డి కోసం పెంపుడు కుక్క పోషించినటువంటి కుక్క రెండు వేల పద్నాలుగులో తెలంగాణతో పాటు ఆంధ్రప్రదేశ్ ఉద్యోగస్తులకు టీఏడిఎలు పీఆర్సి పెంచితే అప్పట్లో వీళ్ళంతా కూడా ఉద్యోగస్తుల మీద జగన్మోహన్ రెడ్డి వస్తే బాగా చేస్తాడు జగన్మోహన్ రెడ్డి మనకు అన్ని బెనిఫిట్స్ ఇస్తాడు చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం వస్తే మన మీద పని భారం పడిద్ది కానీ జగన్ వస్తే మనకు పని భారం ఉండదు లంచాలు తీసుకొని హాయిగా బతకొచ్చు అని చెప్పేసి తప్పుడు ప్రచారాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళి అప్పట్లో ఎంప్లాయీస్ ఎం రెండు వేల పంతొమ్మిదిలో ఎంప్లాయీస్ ఓట్లంతా కూడా జగన్మోహన్ రెడ్డికి వెయ్యడంలో కీలక పాత్ర పోషించాడు మీరు అయితే రెండు వేల పంతొమ్మిది తర్వాత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఉద్యోగస్తులకు టీఏడిఏ సంగతులు దేవుడు ఎరువు వాళ్ళ జీతాలు సరిగ్గా అనేటువంటి పరిస్థితి వాళ్ళు సేవింగ్ చేసుకున్నటువంటి పీఎఫ్ను కూడా ప్రభుత్వం వాడేసుకొని కనీసం వాళ్ళకి బ్యాంకు లోన్లు కూడా వెళ్ళని పరిస్థితి అట్లాగే వాళ్ళు ఏదైనా ప్రమాదశాస్త్రం చనిపోతే జనరల్ లైఫ్ ఇన్సూరెన్స్ అనేది ఒకటి ఉంటుంది జిఎల్ఐ అనేది ఉంటుంది దాని ఫండింగ్ డబ్బులు కూడా వాడుకొని చివరికి ఉద్యోగస్తుల్ని ఐటీ ఎంప్లాయీస్తో పోల్చుకుంటే ఉద్యోగస్తుల కంటే కూడా ఐటీ ఎంప్లాయీసే బెటర్ అనే స్థాయిలోకి అంటే ఒక ప్రైవేట్ ఎంప్లాయే బెటర్ అనే స్థాయిలోకి దిగజార్చాడు జగన్మోహన్ రెడ్డి గతంలో పిఆర్సీ కూడా టీఏడిఎల్ని పెంచి దాంట్లో కలిపి పీఆర్సీ పెంచేస్తే మేమని పబ్లిసిటీ చేస్తే చివరికి వాళ్ళు గత ప్రభుత్వం ఇరవై మూడు శాతం ఫిట్మెంట్ ఇస్తే మీరు కనీసం పంతొమ్మిది పర్సెంట్ కూడా ఫిట్మెంట్ ఇవ్వలేదని చెప్పి అప్పట్లో ఉద్యోగస్తులంతా కూడా జగన్మోహన్ రెడ్డి మీద అక్కుస వెళ్ళగక్కడంతో పాటు ఉద్యోగస్తుల యూనియన్స్ను కూడా ఎవరైతే స్పందించకుండా జగన్మోహన్ రెడ్డి భజన్ చేస్తా జగన్మోహన్ రెడ్డి దగ్గర ప్యాకేజీలు తీసుకుంటున్నారో వాళ్ళందరినీ కూడా ఘాటైన వ్యాఖ్యలు చేశారు అందులో ఈ వెంకటరెడ్డి కూడా ఏపీ సెక్రటేరేట్ యూనియన్ ప్రెసిడెంట్ కొన్ని ఈ వెంకటరెడ్డి మీద కూడా అప్పట్లో విపరీతమైనటువంటి వ్యాఖ్యలు చేశారు ఉద్యోగస్తులు గత ఐదేళ్ళు నరకయాతన పొందారు కానీ ఈరోజు ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ప్రతీ నెల ఒకటో తారీఖు వాళ్ళ శాలరీలు వస్తుంది అంతేకాకుండా ప్రభుత్వం ఒక్కొక్క స్టెప్ బై స్టెప్పు దాని మీద ఫైనాన్షియల్స్గా ఏవైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో వాటి అన్నిటి మీద కూడా దృష్టి పెట్టుకొని ఈరోజు ప్రభుత్వం దాదాపుగా పదహారు నెలలు ప్రతీ నెల వాళ్ళ శాలరీలు టెన్షన్గా వాళ్ళ అకౌంట్స్లో పడేలా చేయడంలో కీలక పాత్ర పోషించింది ప్రభుత్వం అయితే తాజాగా దీని మీద అంటే ఉద్యోగ ఈ నోట్ రిలీజ్ అయిన తర్వాత ఉద్యోగ సంఘాలలో అంటే జగన్మోహన్ రెడ్డికి భజన చేయనటువంటి కొన్ని ఉద్యోగ సంఘాలు గతంలో జగన్మోహన్ రెడ్డి కోసం పనిచేసినటువంటి బొప్పరాజు లాంటివి ఆయన ఆయన కూడా మీ అందరూ తెలుసు బొప్పరాజు వెంకటేశ్వర్లు చైర్మన్ ఏపీజేసి అమరావతి ఈయన గతంలో జగన్మోహన్ రెడ్డి కోసం పనిచేశాడు కానీ అప్పుడు చాలా ఇబ్బందులు ఫేస్ చేశాడు ఈయన మీద ఉద్యోగ సంఘ నాయకులు అయితే తీవ్ర ఉద్యోగస్తులైతే తీవ్ర పదజాలాన్ని వాడాడు జగన్మోహన్ రెడ్డి గారా సజ్జల రామకృష్ణారెడ్డి దగ్గర మీరు ప్యాకేజీలు తీసుకొని మా ఉద్యోగస్తుల జీవితాల్ని వాళ్ళ జీవితాన్ని నాశనం చేస్తారని చెప్పేటువంటి పెద్ద పౌరుష పదజాలాన్ని వాడాడు అప్పట్లో పాపం ఈయన జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా మాట్లాడారు ఎందుకంటే ఎందుకు అంటే ఈ బొప్పరాజు కావచ్చు ఇంకొక ఆయన ఉన్నాడు జేఏసీ ఆయన వీళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి దగ్గర ప్యాకేజీలు తీసుకొని అప్పట్లో జగన్మోహన్ రెడ్డి ఫేవర్గా మాట్లాడారు తర్వాత తెలిసింది ఏంటంటే ప్రభుత్వం ఘోర వైఫల్యం చెంది ఉద్యోగస్తుల పరిస్థితి దారుణా దారుణంగా నడి రోడ్డు మీద తీసుకొచ్చిన పరిస్థితి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఏర్పడింది సో ఇప్పుడు నేను ఏం చెప్పాడంటే స్టేట్మెంటు ఆ ఐదేళ్లల్లో కనిపించిన ఆనందాన్ని ఇప్పుడు చూస్తున్నాం గత ఐదేళ్లలో వైసీపీ పాలనలో కనిపించిన ఆనందాన్ని ఇప్పుడు మేము చూస్తున్నాం దీపాల వళి ఉద్యోగస్తులకు ఏదో ఒకటి చేయాలన్న సంకల్పంతో ప్రభుత్వం తీసుకున్న చొరవ మాకు సంతోషాన్ని ఇచ్చింది గత ఐదేళ్లలో సీఎం ఎప్పుడు ఇలా ఉద్యోగ సంఘాలతో కూర్చున్న దాఖలాలు లేవు రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని ఉద్యోగ సంఘాలతో చర్చించింది లేదు మొట్టమొదటిసారిగా ఉద్యోగస్తులు అడగకుండానే ఇలాంటి సమావేశాన్ని ఏర్పాటు చేసి ఊహించిన దానికంటే మెరుగ్గా స్పందించారు మళ్ళీ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది నాటి పరిస్థితుల్ని చూస్తున్నాం అని చెప్పేసి చెప్పడం అంటే అప్పట్లో అర్థం కాదా వీళ్ళకి అప్పట్లో జగన్మోహన్ రెడ్డి గారు తెలంగాణతో పోటీ పడి చంద్రబాబు నాయుడు గారు ఫిట్మెంట్ ఇస్తే జగన్మోహన్ రెడ్డి దగ్గర ప్యాకేజీలు తీసుకొని ఏ కేసీఆర్తో అయినా చంద్రబాబు నాయుడు పెద్ద గొప్ప ఏంటి మనం మనం పోరాటం చేస్తామని భయపడి మనకు చంద్రబాబు ప్యాకేజీ ఇచ్చారు తర్వాత పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు పరిపాలన చూసి ఆ పరిపాలనలో వాళ్ళకి జీతాలు వచ్చే విధానం చూసి వాళ్ళకి ఫిట్మెంట్ ఇచ్చిన విధానం టీఏ డిఏలు ఇచ్చిన విధానం చూసుకొని అరే బాబు మనం చేయకపోతే రాష్ట్రంలో సంపద ఉత్పత్తి అవ్వదు సంపద ఉత్పత్తి అవ్వాలంటే వ్యవస్థలన్నీ సక్రమంగా పనిచేయాలి ప పని చేసి మనకు జీతాలు అన్ని ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు సో చంద్రబాబు నాయుడు గ్రేట్ అనుకొని రెండు వేల ఇరవై నాలుగులో ఈ కొంతమంది బచ్చాగాళ్ళు అంటే వీడు వెంకటరెడ్డి అప్పట్లో ఈ వెంకటరామరెడ్డి ప ప్రచారం చేశాడు జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా అయినప్పటికీ కూడా ఉద్యోగస్తులంతా ఏకమయ్యి జగన్మోహన్ రెడ్డిని ఓడించడంలో కీలక పాత్ర పోషించారు ఇప్పుడు వీడేమంటున్నాడంటే వెంకటరామరెడ్డి పని భారం పెరుగుతుంది వాలంటీరీలు లేకపోవటం వల్ల వాలంటీరీల పనులు కూడా మేమే చేయాల్సి వస్తుంది అంటున్నాడు సిగ్గు లేదా రా మాట మాట్లాడటానికి సిగ్గులేదా మాట మాట్లాడటానికి అంటే ఏవి చేయకుండానే మీకు ప్రభుత్వం జీతాలు తీసుకొచ్చి మిల్లల్లో పెడుతుందా అసలు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో మీరు అన్ని వ్యవస్థల్ని భ్రష్టు పట్టించి పడేశారు ఉద్యోగ వ్యవస్థలను నాశనం చేసి పడేశారు రియల్ టైం గవర్నెన్సీ లేకుండా చేశారు అసలు ఉద్యోగస్తులకు కనీసం జీతాలు ఇచ్చే పరిస్థితిలో కూడా ప్రభుత్వం లేని పరిస్థితిలో దిగజార్చి ఏదో ఒక ఆస్తులను పెట్టో లేకపోతే ఏ ఒక ఫండింగ్ తీసుకొచ్చో వాళ్ళు జీతాలు ఇచ్చే పరిస్థితులు తీసుకొచ్చారు అప్పట్లో నోరు మీద పని చేతగాన సన్నాసుడు ఇప్పుడు పని చేయండి జీతం తీసుకోమంటే మాకు పని భారం పెరుగుతుంది వాలంటీర్స్ లేరు ఎందుకు జగన్మోహన్ రెడ్డిని కూడా కొనసాగిస్తాం మళ్ళీ అంత కంటిన్యూగా వాలంటీర్లు ఎండిఓ ఆపరేటర్లు అందరిని కొనసాగించి మీరు హ్యాపీగా వల్ల రాష్ట్రం మీద ఖజానా అధినప భారం పెట్టి వైసీపీ కార్యకర్తలను పెంచి పోషిస్తారు అరే గత ఐదేళ్లలో నూరు మీద పని చేతకాన్ని సన్నాసు వాళ్ళు చంద్రబాబు నాయుడు వచ్చాను చంద్రబాబు నాయుడు మీద మాట్లాడటానికి వచ్చావు జగన్మోహన్ రెడ్డి సంకనాకటానికి అయితే మాత్రం ఫస్ట్ ఫస్ట్ ఉంటావు జగన్మోహన్ రెడ్డి ఉచ్చబోసినా కూడా తీర్థమే అని చెప్పి కళ్ళకద్దుకొని తాగుతారు వీడి యథవా కానీ ఇవాళ ప్రభుత్వం తీర్థం పోసినా కూడా అందులో నలకలు వచ్చాయి అందులో అవి ఉన్నాయి ఇవి ఉన్నాయి అని చెప్పేసి మెదకలు పెట్టే పరిస్థితిలో ఉంటాడు ఆల్రెడీ ఈ ఉద్యోగులను సస్పెండ్ చేశాడు ఎందుకంటే ఇది వైసీపీ పేటీఎం కుక్క అని చెప్పేసి ప్రభుత్వం ఆల్రెడీ డిసైడ్ చేసి ఈ ఉద్యోగాల నుంచి కూడా తొలగించారు టర్మినేట్ చేశారు కాకపోతే ఇంకా ఏపీ జనరల్ సెక్రటరీ ఏపీ సెక్రటేట్ దానికి సెక్రటరీ దాంట్లో అధ్యక్షుడిగా కొనసాగుతున్నాడు తొందరలో దానికి కూడా ముగింపు పడకాలి నువ్వు సంతృప్తి చెందాల్సిన పని లేదమ్మా బొచ్చుగా నువ్వు ఉంటే ఎంత లేకపోతే అంతా నువ్వు జగన్మోహన్ రెడ్డి పెంపుడు కుక్కని రాష్ట్ర ప్రజలందరూ కూడా క్లియర్గా తెలుసు